నా పేరు పి శ్రీనివాస్, అఖిల భారత రైతు కూలీ సంఘం ఆంధ్రప్రదేశ్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేయాలని రాష్ట్ర ప్రజా సంఘాల ఐక్యవేదిక ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా పోలవరం సబ్స్టేషన్ ముందు ఈ ధర్నా కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ప్రధానంగా చంద్రబాబు నాయుడు విద్యుత్ సంస్థకు అదానికి అమ్మివేసినటువంటి సందర్భంలో ఇవాళ స్మార్ట్ మీటర్లను బిగించడం కోసం ప్రభుత్వం ఆదానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అందులో భాగంగానే పట్టణ ప్రాంతాలలో ఇప్పటికే స్మార్ట్ మీటర్లను బిగిస్తా ఉన్నారు. దీని మీద పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని ప్రజా సంఘాల ఐక్యవేదిక పిలుపునిచ్చింది. ప్రధానంగా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజల మీద అదనపు భారం పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ప్రజలకు ఆర్థిక భారం పడి ఈ వెలుగును కోల్పోయేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ట్రూ అప్ ఛార్జీల పేరుతోటి కానీ స్మార్ట్ మీటర్లను పెట్టి అధిక డబ్బులు ప్రజల్ని అధికంగా అదాని లాంటి ప్రైవేట్ వాళ్ళు దోపిడీ చేయడం కోసం ఈ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. అందుకనే దీని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకించాలని పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈరోజు చేశాం. ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు తెచ్చినటువంటి విద్యుత్తు ఛార్జీల మీద ఎలాగైతే ఉద్యమం రగిలిందో ఇవాళ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి దశగా ఈ ప్రారంభించినట్టు ఉద్యమం చంద్రబాబు నాయుడు మెడలు వంచే వరకు ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి స్మార్ట్ మీటర్లను, ట్రూ అప్ ఛార్జీలను రద్దు చేసే వరకు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇప్పటికైనా ప్రజల్లో వచ్చినటువంటి ఆందోళన, ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకతను దృష్టిలో తీసుకొని చంద్రబాబు నాయుడు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. తీసుకొని ఎడల ఈ ఉద్యమాన్ని ఉధృతంగా ముందుకు తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు మెడలు వంచడం ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కూటమి కూలిపోవటం ఖాయమని హెచ్చరిస్తా ఉన్నాం.
పెట్టనే పెట్టనీయొద్దు, అరే పెట్టుతే పగలగొట్టాలి. పెట్టనే పెట్టనీయొద్దు, అరే పెట్టతే పగలగొట్టాలి. అరే స్మార్ట్ మీటర్లతో ఆదాని దోపిడి, స్మార్ట్ మీటర్లతో స్మార్ట్ మీటర్లతో ఆదాని దోపిడి, స్మార్ట్ మీటర్లతో సర్కారు ఆ కూటమి సర్కారు కుట్రలను ఎదిరించు స్మార్ట్ మీటర్లు వద్దు రన్ను, ఆ ఆదాని మీటర్లు వద్దు, ఆరే స్మార్ట్ మీటర్లు వద్దు రన్ను. ఆ
ఆదాని మీటర్లు వద్దు.
ఆహా సెల్ ఫోన్ ఛార్జీ లెక్క, ఆ స్మార్ట్ మీటర్ ప- పక్క. ఆహా సెల్ ఫోన్ రీఛార్జ్ లెక్క, స్మార్ట్ మీటర్ రీఛార్జ్ పక్క. రీఛార్జ్ ఎప్పుడే రీఛార్జ్ రీఛార్జ్ ఎప్పుడే రీఛార్జ్ అయిపోతే అప్పుడే ఆగును. రీఛార్జ్ అయిపోతే రీఛార్జ్ అయిపోతే అప్పుడే ఆగును.
అప్పుడే ఆగును. ఛార్జీ అయిపోతే.